ఇగో ఇది తోటకూర.
ఆ.
తోటకూర వండుకుంటాము. ఇలా చింతకాయ వేస్తాము, చింతపండు వేస్తాము, పచ్చిమిరపకాయలు వేస్తాము, ఉల్లిగడ్డ వేస్తాము. పిండి బచ్చల కూర ఉంటుంది, చిన్నాకుల కూర ఉంటుంది, గునుక కూర ఉంటుంది. గునుకాకుల కూర ఏముంటుంది అంటే మొత్తం చింతకాయ తెచ్చి ఎల్లిపాయ కొట్టి జీలకర్ర వేసి రుద్దితే కమ్మగా ఉంటుంది. నూనె గిట్ల అందులో పోసుడు లేదు, నూనె పోసుడు లేదు, ఏం లేదు.
నూనె ఎయ్యరు, పోపు పెట్టరు.
అది పిండి బచ్చల కూర పెసరపప్పు వేసి వండుకోవాలి, అందులో మంచిగా ఉంటుంది.
ఆ. ఆ.
ఇక చెంచల కూర ఉంటుంది, అది చింతపండు వేసి వండుకోవాలి.
ఉమ్.
ఇక చిన్నాకుల కూర ఉంటే అది మంచిగా ఉల్లాకు కొత్తిమీరాకు వేస్తే అది మంచిగా ఉంటుంది. ఇక ఇది ఇది తోటకూర. ఈ తోటకూరలో ఇంత టమాటా పచ్చిమిర్చి మంచిగా ఎండు మిరపకాయలు వేసి వండుకుంటే బాగుంటుంది.
ఉమ్.
ఇక మళ్ళీ పోతే మళ్ళీ ఏం కూర ఉంటుంది, గునుక కూర ఉంటుంది. గునుక కూర కూడా మీరు తినరు కానీ వెనకట అది తీయగా ఉంటుంది అని ఇంత ఇంత గడక పోసి ఇంత కూర రుద్దుకొని ఇంత కూర ఎరకొచ్చి అలా చింతకాయ వేసి రుద్ది అంత గింత గింత పెట్టుకొని తింటే తీయగా. కోడళ్ళకేమో చెంచల కూర వేసేది, బిడ్డలకేమో గునుక కూర వేసేది. తీయగా బిడ్డలు తిందరు. కోడళ్ళేమో చెంచల కూర తింటే సెలరైపోయారు, బిడ్డలేమో గునుక కూర తింటే కూల పడిపోయారు
మీరు గట్ల తయారు చేసిర్రు మరి.
వాళ్ళు. ఎన్నవా. ఇక మాకేమున్నది, మా ముసలాయనకు మా భర్తకు అప్పుడు వయసు అప్పుడు ఇంత మొక్కజొన్న గడక కొంచెం ఇంత మామిడికాయ చిన్న చిన్న మామిడికాయ తొక్కు పిందెలు తెచ్చి అవి నూరి తొక్కు వేసి ఉల్లిగడ్డ వేసి నూరి కొంచెం అయితే సర్ది కొంచెం అయితే అంత మధురం ఉన్నదని తినేది. ఉప్పు కట్టకపోయేది కొంగుకు.
ఉమ్.
మా అత్తకి ఇంత ఉప్పు పెట్టేది. ఆ ఉప్పు కట్టకపోతే ఆ జొన్న గడకను అది ఇది పగటి నాకు ఇంత అంత ఉంచేది. ఇంత అంత ఉంచితే ఆ ఇంతలా ఆ ఇంత ఇంత తింటే నాకు నీళ్ళు పోసుకొని బావిలో నీళ్ళు కరెంటు పెట్టుకొని మూట మూట కొట్టుడు, మూట కొట్టి నన్ను నీళ్ళు పట్టుకొని నాకు ఇంత ఉంచేది, ఆయన తాగేది.
ఉమ్.
అన్ని రకాల కూరలు, పెండి బచ్చల కూర, చిన్నాకుల కూర, గునుక కూర, తోటకూర, ఇక ఇవన్నీ రకాలు ఏడు ఎనిమిది తీగలు ఉంటాయి.
ఉమ్.
కానీ ఒక కూర ఒక రకంగా ఉంటుంది. కానీ ఇప్పుడు నూనెలు పోసి ఫ్రై చేస్తారు. అప్పుడు మా అత్త కలవదోలేది.
ఆ.
మా అత్త కలవదోలితే పొద్దుగాల పొద్దుగాల దెబ్బ దెబ్బ చేను కలిసేది. చేను కలిసి ఇంత పిండి బచ్చల కూర, ఇంత తోటకూర, ఇంత గునుక కూర, ఇదేది మన బర్రె బచ్చల కూర ఏరుకుంటే అది అదొకటి అదొకటి అయితే బాగుంటుందని నాలుగైదు రకాలు ఏరుకునేది, ఒడి కట్టుకునేది, అల్ల పెట్టుకునేది. అలా పెట్టుకొని ఆయనతో మళ్ళీ చేను కలిసేది. చేను కలిసినాక అది అయిపోయినాక మళ్ళీ ఏం చేసినాం, మళ్ళీ చేను కాడ అది ఏంటంటే కోడి జుట్టు కూర, కోడి జుట్టు కూరను మళ్ళీ అది అయిపోయినాక మళ్ళీ ఏమి వచ్చేది పాయల కూర.
ఉమ్. ఉమ్.
పాయల కూర వెనకట చెర్లో పోయేది. చేపల పోతే ఇంత ఇంత కసికలు తేలేది. కసికలు తేలితే ఆ కసికలతోటి ఇట్లా ఇట్లా కొయ్యకాలంతా వరి కొయ్యకాలంతా ఉంటే ఆ చెత్త అంతా తీసేసి ఒడి కట్టుకొని ఒళ్ళు ఇంత అంత వేసుకొని మళ్ళీ చిగురు చింత చిగురు వేసుకొని తెంపుకొని ఆయన ఇంటికి వచ్చినాక రెండు మూడు సార్లు కడిగి గడ్డి గిట్ల ఏరేసి ఆ చిగురు తెచ్చి నూనె లేదు ఏమి లేదు పొయ్యి మీద పెట్టి నాలుగు మిరపకాయలు వేసి ఆ చిగురు వేసి రుద్దుకుని తింటే కమ్మగా ఉంటుంది. అదే
మాట్లాడమా.
గడ్డి వెళ్తుంది పోతం చేస్తే. పోతం చేసిన ఇగో ఇంతసేపు తెంపుడే ఇంత, కోసుడే ఇంత, ఏరకచ్చుడు గంట. ఇక గులకబట్టి మా అత్త ఇగో గిట్ల గడ్డి ఇక ఇదంతా ఎట్లుంటుంది చెప్పు. అంతా పోతం చేసి మళ్ళీ రెండు సార్లు కడిగి ఇంత చింతపండు వేసి ఇక రుద్దుకోవాలి అని ఓ కోపం చేస్తుంది మా అత్త.
ఉమ్.
నేనే అత్తను ఇప్పుడు.
మా
మనవరాలు కాదు, ఇప్పుడు నేను అత్తను.
అదే ఇక మనవరాలు ఉన్నది, మనవడు ఉన్నాడు, అల్లుడు ఉన్నాడు, అత్త ఉన్నది, ఇగో ఇక్కడ ఈమె ఉన్నది.
ఏమో అత్త నీకు.
ఈమె ఏం అర్థం చేసుకోవాలి ఆమె నేను.
ఆ, ఈ అత్త పెద్దది ఇంకా అన్నిటికంటే.
ఈ అత్త పెద్ద అత్త ఉన్నది, పెద్ద అత్త ఉన్నది. అందరు నన్ను గిట్లా మాట్లాడమంటారు, ఇవన్నీ తెమ్మంటారు.
ఏం కూర చెప్పవాలి ఆ పేరు మంచిగా.
ఏంటి కూర
ఉమ్.
ఇది ఏరుకొచ్చినావా?
పున్నగంటి కూర కూడా తెచ్చినావా?
ఏరుకొచ్చిన ఇది కూడా ఏరుకొచ్చిన.
ఉమ్.
ఇవారాక తోటకూర కోసిన, సుక్క కూర కోసిన.
ఆ. ఆ.
కన్నయ్య అడ్డం పడతావు, అడ్డం పడతావు, ముంగడికి పడతావు.
ఇది ఇది పొరగంటి కూర. ఇది ఇట్లా ఏరుతున్నా. ఇది పోతం చేయాలి, ఇక కూర వండాలి.
దా కన్నయ్య, అయ్యో అయ్యో.
ఏం కూరలు అంటే ఇక అన్నీ అటు ఒకటి అటు ఒకటి అదో అదో ఇదో కూరగాయలు అన్నీ. కూర ఏరుకొస్తే కనబడక తెంపితే ఇగో చిన్న చిన్న గుడ్లు ఇగో ఇవి తింటే బాత్రూమ్ పెడుతుంది. ఇవి వండయే ఉండదు, పడేయాలి ఇవి. ఇగో ఇది చిన్నగా ఇవి పురుగులు అవుతాయి. ఆకుకున్నాయి చూడిగో.
ఉమ్.
తెలిసి తెలియక చూ చూడక లట లట ఎత్తాం మనం. వేసేవరకు ఏమున్నది, వండితే తింటాం, తింటే బాత్రూమ్ పెడుతుంది.
ఉమ్.
ఇది తినద్దు, అన్ని గుడ్లే. పిల్లలు అయితే ఇవి పెద్ద పెరిగితే పురుగే గుడ్లు పెట్టింది, మళ్ళీ పిల్లలు అయితే ఇవి ఇంక పడేసుకోవాలి అది.
ఉమ్.
ఈ పొనగంటి కూర అంటే ఇట్లా పోతం చేయమంటుంది ఆమె. సుక్క కూర చూడు, ఇది సుక్క కూర ఇట్లుంటుంది.
ఉమ్.
ఇగో ఇదేమో పొనగంటి కూర ఇట్లుంటుంది.
ఉమ్.
ఇగో ఇదేమో తోటకూర, విన్నావా?
ఉమ్.
ఇది తోటకూర. గడ్డి గడ్డి చెత్త చేదారం అంతా
అయిపోయిందా ఏరిడిగా?
తింటే ఇక దీన్ని మంచిగా రెండు సార్లు కడిగి వండుకోవాలి అంతే.
ఉమ్. ఉమ్. ఇంకా వేరే గిన్నెలో ఇట్లా పోదామా మరి?
అంత
వండిగా మంచిగా ఏం వేసి వండుతావు వల్ల?
పిల్లల చిగురు, చింతపండు, పచ్చిమిర్చి, ఎండకాయలు అదోటి ఇదోటి వేసి ఉల్లిగడ్డ వేసి రుద్దుతా.
ఉమ్. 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 ఆ.
కొత్తిమీర
రుద్దు, రుద్దినాక నాకింత ఇయ్యిగా.
ఉంటే మెంతి కూర వేసుకోవచ్చు. వేసుకొని వండుకొని తినాలి మంచిగా. సన్న బియ్యం పెట్టుకొని తినాలి. తినవా? సన్న బియ్యం కోమని బియ్యం ఎక్కడ రావు. ఇక మూడు తీరు మూడు తీర్ల.